మనకి సంవత్సరంలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. పాల్గొన మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని అమలకా ఏకాదశి లేదా amalaki ekadashi అని అంటారు. ఈ రోజు ఉసిరి చెట్టుకి విశేష పూజలు చేస్తారు. విష్ణుమూర్తి ఈ రోజు ఉసిరి చెట్టులో కొలువుతీరి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి, కుబేరుడు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు సమీపంలో నివాసం ఉంటారని ప్రతీతి. అందువలన ఈ రోజు విష్ణువుకు ఉసిరి చెట్టుకు అనేక పూజలు నిర్వహిస్తారు. amalaki ekadashi పూజా విధానం ఇప్పుడు తెలుసుకుందాం. అమలకి ఏకాదశి రోజున విష్ణువును లక్ష్మీ సమేతంగా పూజిస్తారు. అలాగే పార్వతీదేవి శివుడిని కూడా పూజిస్తారు. ప్రొద్దుట్లే నిద్రలేచి పవిత్ర నదీ స్నానం ఆచరించిన తరువాత శుభ్రమైన వస్త్రాలు ధరించి పూజా గదిలో దీపం వెలిగించి విష్ణుమూర్తికి నైవేద్యం సమర్పిస్తారు. విష్ణు సహస్రనామ పారాయణం ఈ రోజు ఎంతో మంచిది. అలాగే ఉసిరి చెట్టు కింద నవరత్నాలతో కూడిన ఒక కలసం ప్రతిష్ఠించడం చాలా మంచిదని చెబుతారు. ఉసిరి చెట్టు కింద నెయ్యితో దీపం వెలిగించి ప్రదక్షిణలు చెయ్యాలి. ఒకవేళ ఉసిరి చెట్టు అందుబాటులో లేకపోతే ఉసిరికాయను కూడా విష్ణువుకు ప్రసాదంగా సమర్పించవచ్చును. అమలక ఏకాదశి ఉపవాసం చేయడం వల్ల తీర్థయాత్రలు సందర్శించడం, యజ్ఞం చేసిన పుణ్యఫలం దక్కుతుందని చెబుతారు. మోక్షాన్ని కూడా పొందుతారు. ఉపవాసం చేయలేని వారు ఉసిరికాయను నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాత మీరు దాన్ని తీసుకోవచ్చని చెప్తారు. amalaki ekadashi వ్రతకథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం చిత్రసేనుడు అనే రాజు ఉండేవాడు. అతని రాజ్యంలో ఏకాదశి ఉపవాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉండేది. ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండేవారు. ఒకరోజు రాజు ఏకాదశి రోజున అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ కొందరు బందిపోట్లు రాజును చుట్టుముడతారు. ఆయుధాలతో రాజుపై దాడి చేస్తారు. కానీ దైవ అనుగ్రహం వల్ల ఆయుధాలు పూలగా మారిపోతాయి. బందిపోట్ల సంఖ్య ఎక్కువ కావటం, దీనితో పాటుగా రాజు ఉపవాసం ఉండటం వలన కళ్ళు తిరిగి పడిపోతాడు. అప్పుడు రాజు శరీరం నుంచి ఒక దివ్య శక్తి ఆవిర్భవించి రాక్షసులందరినీ సంహరించి కనిపించకుండా పోతుంది. రాజు స్పృహలోకి వచ్చిన తరువాత రాక్షసులందరూ చనిపోయి కనిపిస్తారు. వాళ్ళని చూసిన రాజు ఆశ్చర్యపోతారు. ఎవరు వీరందరినీ చంపారు అని ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆకాశం నుంచి ఒక దివ్యమైన వెలుగు వచ్చి, ఓ రాజా, మీరు అమలకా ఏకాదశి నాడు ఉపవాసం ఉండడంతో దైవానుగ్రహంతో పాటుగా రాక్షసులందరూ హతమయ్యారు. మీ శరీరం నుంచి వైష్ణవ శక్తి ప్రత్యక్షమై రాక్షసులను సంహరించి మళ్ళీ మీ శరీరంలోనికి ప్రవేశించిందని చెబుతుంది. రాజ్యానికి తిరిగి వచ్చిన రాజు అందరికీ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను వివరించాడు. అప్పటి నుంచి రాజ్యంలోని ప్రజలతో పాటు రాజు కూడా అమలక ఏకాదశిని తప్పక పాటించాడు. అమలక ఏకాదశిని పాటించిన వారు మోక్షాన్ని పొందుతారని నమ్మకం.